అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద doctor చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో కీళ్ల నొప్పులకి చక్కటి వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అసలు కీలు అంటే ఒకటి కంటే ఎక్కువ ఎముకల సముదాయం ఏదైతే ఉందో ఆ యొక్క భాగాన్ని కీలు లేదా జాయింట్ అని చెప్పేసి స్థూలంగా చెప్పుకోవచ్చు. ఈ కీళ్ళకు సంబంధించినటువంటి సమస్య ఉన్నప్పుడు కీళ్ళ నొప్పులుగా చెప్తుంటారు అన్నమాట సర్వసాధారణంగా. ఈ కీళ్ళ నొప్పులు మనకి నాలుగు రకాలుగా కనిపిస్తుంటాయి. మొట్ట మొట్టమొదటిది ఆస్టియో ఆర్థరైటిస్. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి ఈ యొక్క కీళ్ళ నొప్పి మోకాళ్ల భాగంలో కలుగుతూ ఉంటుంది. ఈ మోకాళ్లలో మాత్రమే వచ్చేటువంటి ఈ యొక్క కీళ్ళ నొప్పుల్ని సర్వసాధారణంగా స్థూలంగా ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అన్నమాట. అట్లే మెడ భాగంలో సర్వైకల్ రిబ్స్, మెడ భాగంలో సర్వైకల్ వర్టిబ్రా అని చెప్పేసి ఉంటాయన్నమాట ఎముకలు. ఈ ఆ భాగంలో కలిగేటువంటి సమస్య, కీళ్ళ భాగంలో కలిగేటువంటి కీళ్ళ నొప్పుల సమస్యను సర్వైకల్ స్పాండిలోసిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అదేవిధంగా ఈ వెనుక వీపు భాగంలో ఉన్నటువంటి ఆ లంబార్ అనేటువంటి ఈ స్పైన్ వెన్నెముక ఏదైతే ఆ వెన్నెముకలు ఉన్నాయో ఆ యొక్క భాగంలో వచ్చేటువంటి సమస్యని లంబార్ స్పాండిలోసిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అట్లే కొంతమందిలో సమస్తమైనటువంటి కీళ్ళు అంటే తల నుంచి కాళ్ళ భాగం వరకు ఎక్కడ జాయింట్స్ ఉన్నా ఆ జాయింట్ భాగంలో, అంటే చిన్న జాయింట్స్ కానివ్వండి, పెద్ద జాయింట్స్ కానివ్వండి, ఏ జాయింట్స్ ఉన్నా అన్ని జాయింట్స్లో వచ్చేటువంటి మరొక సమస్య రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా సర్వసాధారణంగా నాలుగు రకాలుగా మనకి ఈ యొక్క కీళ్ళ నొప్పులు వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళకు వచ్చేటువంటి సమస్య, సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే మెడ వెనుక వెన్నెముక భాగంలో వచ్చేటువంటి సమస్య, అట్లే లంబార్ స్పాండిలోసిస్ అంటే వీపు భాగంలో వచ్చేటువంటి సమస్య, అట్లే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే మొత్తం కీళ్ళలో వచ్చేటువంటి సమస్య. ఈ నాలుగు రకాల సమస్యలు వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతూ, వేధిస్తూ, పీడిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఏ భాగంలో కీళ్ళు ఇన్వాల్వ్ అయితే ఆ భాగంలో నొప్పి, పోటు, మంట, సలుపు, బాధ, అసౌకర్యము ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయన్నమాట. ఉదాహరణకి ఈ మెడ భాగంలో నేను చెప్పాను కదా, ఈ సర్వైకల్ వర్టిబ్రాలో సమస్య ఉన్నప్పుడు దానివల్ల కలిగేటువంటి ఆ భాగంలో కీళ్ళ నొప్పుల సమస్య కలిగినప్పుడు మరి మెడను అటు ఇటు తిప్పడం కష్టంగా ఉంటుంది. అదేవిధంగా తలను వంచడము, ఈ విధంగా నించు నిలుపు నిలుపు చేయడం కష్టంగా ఉంటుంది. సైడ్స్కు చూడడం కష్టంగా ఉంటుంది. ఆ యొక్క ప్రభావం చేత మెడ భాగంలో నొప్పి ఉండడమే కాకుండా భుజాల వరకు వ్యాపించడము, అదేవిధంగా కాళ్ళ భుజాల వరకు వ్యాపించడము, చేతుల భాగానికి వ్యాపించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఇలా ఏ భాగంలో అయితే సమస్య కలుగుతుంటుందో ఆ భాగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అంటే నొప్పి, పోటు, సలుపు, బాధ ఇవన్నీ కలుగుతుంటాయి అన్నమాట. మరి ఈ సమస్య తగ్గేందుకు అంటే నేను చెప్పినట్లు ఈ కీళ్ళ నొప్పులు ఏ భాగంలో కీళ్ళ సమస్య ఉన్నప్పటికీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ యొక్క ఔషధం చాలా శక్తివంతంగా, సమర్థవంతంగా, అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మరి ఈ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. అవేమంటే బాగా నిదానంగా రాసుకోండి. ఈ రోజుల్లో మరి ఏదో ఒక రకమైనటువంటి కీళ్ళ నొప్పుల సమస్య చాలామంది ఉన్నటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి మరి అందరూ రాసుకుంటే చాలామందికి ఉపయోగపడుతుంది అనమాట ఈ యొక్క ఫార్ములా. ఎలాగంటే దుంపరాష్ట్రం, ఈ దుంపరాష్ట్రం పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి. చాలా సువాసన భరితంగా ఉంటుందన్నమాట. దుంపరాష్ట్రం అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. దుంపలాగా ఉంటుంది, స్మెల్ చూస్తే చాలా సువాసన భరితంగా ఉంటుంది. అది తెచ్చుకొని చూర్ణం తయారు చేసుకుని ఆ యొక్క చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలన్నమాట. మరి చూర్ణం తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. లేదా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి దుంపరాష్ట్ర చూర్ణం మీకు అందుబాటులో దొరికేట్లయితే అది తెచ్చుకుని కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా బెల్లం, బెల్లం ఒక యాభై గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా ఆవు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఒక యాభై గ్రాములు తీసుకోండి. మరి ఈ మూడు పదార్థాలు మన వద్ద ఉంటే బ్రహ్మాండమైనటువంటి కీళ్ళ నొప్పుల ఔషధం మన మనం తయారు చేసుకున్నట్టు అనమాట. ఎలాగంటే బెల్లాన్ని మెత్తగా నూరేసేసి అందులో ఈ యొక్క దుంపరాష్ట్రం పొడి కూడా వేసేసి ఆ రెండు కాస్త కలిసిపోయిన తర్వాత కాస్త కాస్త ఈ యొక్క ఆవు నెయ్యి కలిపేసి మెత్తగా మాత్ర పక్వం వచ్చేటట్లు చేసుకోవాలన్నమాట. చాలా సులువు అండి, ఇదేం పెద్ద కష్టపడక్కర్లేదు అక్కర్లేదు కూడా. సో ఆ రెండు నూరుతూ నూరుతూ మధ్య మధ్యలో కాస్త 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 ఈ యొక్క ఆవు నెయ్యిని కలుపుతూ ఉండాలన్నమాట. మరి బెల్లంలో తేమ శాతం ఎక్కువగా ఉంటే ఆవు నెయ్యి నేను చెప్పినట్లు యాభై గ్రాములు అవసరం ఉండదు, కొద్ది ఆవు నెయ్యి అయితే సరిపోతుంది, ముప్పై గ్రాములు ముప్పై ఐదు గ్రాములు. బెల్లంలో తేమ శాతం తక్కువగా ఉండేట్లయితే నేను చెప్పినట్లు యాభై గ్రాముల ఆవు నెయ్యి కూడా అవసరమవుతుంది అనమాట. కాబట్టి మనకి ఎంత అవసరమైతే అంత ఆవు నెయ్యి కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో బాగా మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక ముద్దలాగా తయారైన తర్వాత దాన్ని కుంకుడు గింజలు, కుంకుడు కూకుడుకాయలు చేస్తారు కదా, కుంకుడుకాయలు, కుంకుడుకాయలు లోపల గింజ నల్లటి గింజలు ఉంటాయన్నమాట. ఆ సైజులో సన్న సన్న గోళీలాగా తయారు చేసుకుని ఒకటి లేదా రెండు రోజులు అలాగే మనం ప్లేట్లో ఉంచేసేసి, నీడలో ఉంచి ప్లేట్లో ఉంచి తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఆహారానికి ఒక అరగంట ముందు పూటకి రెండు గోళీలు, ఉదయం ఒక రెండు గోళీలు, రాత్రి ఒక రెండు గోళీలు మింగేసి కాస్త గోరువెచ్చని పాలు సేవిస్తుండాలన్నమాట. ఇంతే. ఈ విధంగా సేవించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే అది ఏ రకమైనటువంటి కీళ్ళకు సంబంధించినటువంటి నొప్పులైనా ఈ యొక్క ఔషధంతో చాలా అద్భుతంగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇక్కడ మీరు మరొక విషయం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు బెల్లము ఇలాంటి పదార్థాలు మనం ఇందులో వాడాం కాబట్టి ముఖ్యంగా ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ యొక్క ఔషధాన్ని కాకుండా మిగతా ఔషధాలు వాడుకుంటే సరిపోతుంది. గత కొన్ని వీడియోల్లో కూడా మరి అందరూ వాడుకోదగ్గ ఇతర అనేక రకాలైనటువంటి మీకే మీరు తయారు చేసుకోదగ్గ అద్భుతమైనటువంటి ఔషధ యోగాలను కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా అలాంటి వాళ్ళు అంటే ఈ షుగరు, అదేవిధంగా ఈ వెయిటు, అదే రక్తనాళాల సమస్యలు ఇలాంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క ఔషధం కాకుండా మిగతా ఔషధాన్ని వాడుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని క్షేమదాయకంగా వాడుకోవచ్చు. ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు త్వరిత త్వరి త్వరితంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దీనికి తోడు మరి అవసరాన్ని బట్టి పైపూత మందుగా కావాలంటే ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేటువంటి ఔషధాన్ని వాడుకోవచ్చు. ఆ ఔషధం పేరేంటంటే రెండు ఔషధాలు కలిపి తయారు చేసుకునేటువంటి ఔషధం. అంటే మీరు తెచ్చుకునేటప్పుడు రెండు ఔషధాలు తెచ్చుకోవాలి, ఔషధం మాత్రం ఒకటిగా తయారు చేసుకోవాలి. ఎలాగంటే మొట్టమొదటి ఔషధము విషముష్టి తైలం. బాగా నిదానంగా రాసుకోండి, విషముష్టి తైలం ఇది మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. అలాగే రెండవది కర్పూరాది తైలం, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ రెంటిని సమానంగా తెచ్చుకొని ఒక గిన్నెలో రెండు పోసేసి బాగా కలిపేసేసి తర్వాత మళ్ళీ సీసాలో అలాగే ఎత్తి పెట్టుకొని రోజు ఒక్కసారి మీకు ఏ కీళ్ళ భాగంలో ఈ యొక్క సమస్య ఉందో ఆ భాగంలో సున్నితంగా మర్దం చేస్తుండాలన్నమాట అవసరాన్ని బట్టి. సో ఈ విధంగా చేయడం వల్ల తాత్కాలికంగా వెంటనే మీకు ఉపశమనం కలుగుతుంది. కడుపులోకి వాడేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల మరి అది కూడా త్వరగా సమర్థవంతంగా శీఘ్రంగా పనిచేస్తూ కూడా మరి మరలా మరలా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలు సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా మనల్ని రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని కీళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.